డబుల్ పని.
ఏం ఫంక్షన్ ఏమో కానీ సీరియస్లీ ఫంక్షన్ మాట దేవుడు ఎరుగును కానీ Cleaning చేయాలంటే అసలు ఓపిక ఉండట్లేదు. అందులోనూ పూర్విక
Study table.
అదిగో అమ్మ
నవ్వు పూర్విక, ఎప్పుడైనా మీ నాన్నకన్నా నీకన్నా వీళ్ళిద్దరికి ఏ గిఫ్ట్ ఇచ్చినా మొహంలో ఆనందం అనేది రాదు ఎందుకో.
వచ్చి తుడుచుకుంటుంది కదా, నువ్వు ఇక్కడ వచ్చి చూడాలా?
ఆడంతే అన్ని విషయాలు చూస్తా.
రూమ్ దోసుకుంటున్నావా?
నువ్వే చెప్పావు కదా ఇంట్లో చిన్న చిన్న పనులు చేయాలని,
చేసుకోవాలి చేసుకోవాలి, చిన్న చిన్న పనులు చేసుకుంటే నీకు ఫ్రీగా ఉంటుంది.
అందుకే చేస్తున్నా. మా కల్పన ఉందనుకోండి, అనకూడదు కానీ పైపైన
ఆమె అంతేలే, ఇంకా అలాగే
ఇలానే వెళ్తుంది. అసలు చీపురు కింద కూడా
మీరేం మాట్లాడరే?
అంతేగా అంతేగా.
లేదు, అసలు కింద ఎంత చెత్త ఉంటుందో.
ఎన్నిసార్లు చెప్పినా అంతే అమ్మాయికి. ఇంకా మనం ఏం చెప్తాం? నువ్వు ఇలాంటి చిన్న పిల్లలు నాకేం చేయొద్దు, ఇలాంటి చిన్న పనులు చేసుకో చాలు. ఎలాగ ఆవిడొచ్చి తుడిస్తే అటుపట్టు ఎటు వెళ్ళిపోతుంది.
చేస్తాను కదమ్మా, మరీ చేయలేనట్టే మాట్లాడితే ఎట్లా అమ్మా?
చెప్తున్నానమ్మా,
నేను పని చేస్తే చాలా నీట్గా చేస్తాను, లేకపోతే చెయ్యను.
నువ్వు చేస్తే చూడలేక నేనే చేసుకుంటాను.
దేనికి చూడలేక
ఏటో నాకు ఇష్టం ఉండదు అలాగా చేయించుకోవడం గట్టాను. రియో నువ్వేం చేస్తున్నావు? వచ్చి తుడుచుకుంటుంది కదా, నువ్వు ఇక్కడ వచ్చి చూడాలా?
ఆడంతే అన్ని విషయాలు చూస్తాను.
అక్కేది స్కూల్కి వెళ్ళిందా రియో? అక్క ఇప్పుడు రాదులే. చలికి ఏం చేసి దేపెట్టడానికి వెళ్ళాడు కదా పూర్వీని.
వచ్చేస్తున్నాడు.
సరే, ఇలాగ నేను చట్నీ రెడీ చేసేస్తాను. జాగ్రత్త, గాజు పెంకులు కింద పగిలిపోయి రాత్రి
ఇది ఇచ్చేమన్నా డ్రై వాష్కి.
ఇస్తాడు. దానికి టైం ఉంది, ముహూర్తం ఉంది, ఆ టైం చూసే పట్టుకెళ్తాడు.
ఏ ముహూర్తము ఇది వచ్చి పాలు వెళ్ళి అసలు పెట్టడానికి ప్లేస్ లేక దీని వెనకాల పెట్టాము అప్పుడు.
మళ్ళీ ఇచ్చాక మళ్ళీ టైం కుదరాలి, మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తాడు మీ ఆయనకే తెలదు.
ఏంటి అప్పటి నుంచి అట్టే ఉన్నాయి, ప్లేసే లేదంటే
అంతే తీసుకొస్తాడు. సర్లే ఇరుకులోకి వెళ్ళకు,
తొయ్యపోతే ఎట్లా? ఆవిడ చీపురే ఇలా మనమే చేసుకోవాలి. ఎప్పుడన్నా నువ్వు చేస్తావు. ఇంకా చూడు ఎంత చెత్త వస్తుందో
తోసుకొని చెత్త వస్తానంట చూడు ఎంత వచ్చిందో. తోయదు అమ్మాయి, వెనకాల అస్సలు తోయదు. సర్లే తోసుకో,
చూడు, ఇదంతా అట్లానే ఉంది, ఎంత డస్ట్ ఉందో.
మంచిగా చీపురు అస్సలు.
ఎంత చెత్త వచ్చిందో.
ఇది పాడేసా, మళ్ళీ ఇది మళ్ళీ మూల పెట్టుకో.
ఇలాగేసి వెనకేసి పాడేసేస్తాను.
ఆ డ్రై క్లీనింగ్ బట్టలు బయట పెడితే తీసుకెళ్ళి ఇస్తాడు, లేదంటే ఆ మూలనే పెడతాడు అబ్బాయి మర్చిపోయి. ఇంకా మళ్ళీ అదొక పండగ రావాలి మనకి ఇవ్వాలంటే. సో మా పూర్విక కోసం ఒక గిఫ్ట్ అయితే ఆర్డర్ చేశాను, ఈరోజు అయితే వచ్చింది. ఏముంది ఏంటి అనేది మా పూర్విక కూడా తెలీదు. Any guess? నిజం చెప్పు.
టీవీ.
టీవీ అంటే ఇంత చిన్న బాక్స్లో టీవీ నేనెందుకు ఆర్డర్ చేస్తున్నాను పూర్విక నీకు టీవీ? సో లేట్ చేయకుండా గిఫ్ట్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాము. వామ్మో చాలా బరువు ఉంది
Pillow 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 pillow.
చాలా బరువు ఉంది పూర్విక. కళ్ళు మూసుకో. వామ్మో చెమటలు మామూలుగా పట్టట్లే.
చూసేస్తుంది చూసేస్తుంది.
చూసేస్తే నీకు ఇవ్వను, వెనక్కి కూర్చో. చూస్తే నేను ఇవ్వని చెప్తున్నా. వాళ్ళ నాన్న ఉంటే బాగుండేది, వాళ్ళ నాన్న లేడు. కళ్ళు మూసుకో పూర్విక, చూస్తే నేను నీతో మాట్లాడను. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు.
అమ్మా ప్లీజ్
వద్దు వద్దు ఆగా
ప్లీజ్.
అంత కంగారే, 5 నిమిషాలు ఆగలేవా?
పూరి ప్లీజ్ నాన్న, అంత కంగారే. నేనేం బరువులు మోయకూడదు, ఇదేం మనిషి ఉన్నంత బరువు ఉంది. తీయకు నాన్న, అస్సలు తీయకు ప్లీజ్, సర్ప్రైజ్ పోతుంది నువ్వు కళ్ళు ఓపెన్ చేస్తావు. పూర్విక,
Study table
so పూర్వికకి స్టడీ టేబుల్ ఒకటి ఆర్డర్ చేశాను. అవన్నీ ఇప్పుడు ఏమంటారు ఇన్స్టలేషన్ చెయ్యాలి
ఫిక్సింగ్ నాన్న చేస్తాడు.
నాన్న, అందుకే నాన్న వచ్చాక వీడియో తీస్తాను. సో ఇదంతా సెట్ చేయాలి మా పూర్విక బర్త్డేకి. ఇక్కడ పెట్టు.
ఆగు, ఇదేముంది?
మా పూర్వి బర్త్డేకి నేనేమి గిఫ్ట్ ఇవ్వలేదు. యాక్చువల్గా ఈసారి స్టడీ టేబుల్ కొనిద్దామని చెప్పి ఇవ్వలేదు. ఆర్డర్ పెట్టేసరికి ఈ టైం అయింది డెలివరీ అయ్యడానికి. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు. సో ఇది ఫిట్ చేసిన తర్వాత చూపిస్తే ఎలా ఉంటుంది ఏంటో.
అమ్మా క్లాక్ కూడా వచ్చింది.
నీ ఫేవరెట్ నానా.
క్లాక్ కూడా వచ్చింది ఇగో.
అన్ని సెట్, అన్ని నానొచ్చాక చేస్తాడు.
ఇది
సో బార్బీ అయినా
బార్బీ అది ప్రిన్సెస్.
ప్రిన్సెస్ బాగుందా?
దుమ్ము పట్టింది.
సో ఇది ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తే ఎలా ఉంది ఏంటి అనేది. కిషోర్ వచ్చిన తర్వాత చెయ్యాలి. హ్యాపీయా? నవ్వు పూర్వీక ఎప్పుడైనా మీ నాన్నకన్నా నీకన్నా వీళ్ళిద్దరికి ఏ గిఫ్ట్ ఇచ్చినా మొహంలో ఆనందం అనేది రాదు ఎందుకో.
నవ్వినావా? నెక్స్ట్ బరువు ఉన్నాయి చూడు, బరువు ఉన్నాయి.
ఏం సీమంతం ఏంటో కానీ క్లీనింగ్ చిరాకు వచ్చేస్తుంది. ఏ ఫెస్టివల్ అయినా ఏ ఒకేషన్ అయినా కంపల్సరీ క్లీనింగ్ ఉండాల్సిందే. మెయిన్ ఏంటంటే కిచెన్ మరీ గలీజ్గా ఉంటుంది కాబట్టి కిచెన్ మెయిన్ క్లీన్ చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు ఇవన్నీ చూస్తారా అంటే చూస్తారు, ఇల్లు నీట్గా లేకపోతే చూస్తారు.
చూడరు అనుకో, కానీ ఇల్లు నీట్గా ఉండాలి కదా.
ఎందుకు చూడరు, ఏమనుకుంటారు, కనీసం ఇల్లు నీట్గా కూడా పెట్టుకోలేకపోయారు వీళ్ళు అంటారు.
మా ఇవి పడతాయి మా.
ఇది ఆల్రెడీ పగిలిపోయిందిగా, ఇదిగో
పగిలిందా? ఇప్పుడైతే మనం లేదైతే
అది పాడేసి కింద పాడే.
సర్లే, స్లోగా తీనానా.
మా సారు ఇదంతా బార్ కౌంటర్ కోసం ఇలా సెట్ చేసుకున్నాడు. తాగినోడు కూడా ఇట్లా పెట్టుకోడేమో, ఇలా పెట్టుకున్నాడు
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
బార్ కౌంటర్ అని.
కింద ఐస్ క్రీమ్ కప్స్ ఇగో.
అదే ఈ గ్లాసులు అమ్ముకుంటే డబ్బులు అన్నీ వస్తాయేమో.
ఇదంతా మనలో కదా. ఇగో పెద్ద గ్లాసెస్.
అవి నేను
స్లో స్లో స్లో
పగిలింది కదా,
పోవచ్చారా?
లేదులే, పగలు పగలు
పగలే
బోర్లించి పెట్టాలి మా.
మా. అందుకే ఇంకోటి తీసుకో మా, దాని మీదనే పెట్టేస్తున్నావు, పగులుతాయి.
చాలే, దిగు పూర్వీకి చాలా.
వద్దా?
అవి నాకు అందితే నేను తీస్తా.
నేనే ఇస్తా, నాకు ఇష్టం, నేనే ఇస్తా.
దిగు పడతావు ఇంగిట.
నేనే తీస్తా, నాకు ఇష్టం, ప్లీజ్.
యాక్చువల్గా ఎప్పుడు డ్యూటీ నేను తీసుకునేదాన్ని, ఈసారి మా అమ్మ తీసుకుంది పాపము.
తీసుకోండి తీసుకోండి, తల్లి పిల్ల ఎక్కేయండి. మీ తల్లి పిల్ల ఎక్కేయండి.
అది వచ్చాడు కరెక్ట్గా, సరిపోయింది నీకు జాగారం.
అమ్మ అలా చూపించు.
వద్దులే, ఆ ఎక్స్ప్రెషన్ చూడలేము. కోపంగా చూస్తాడు రాజు. ఫ్యాన్లకి అర్బన్ క్లాప్లో బుక్ చేశాను కిషోర్, అలా చూడు.
మరి అది కూడా వాళ్ళే చేస్తారు కదా మరి.
అది వాళ్ళు చెయ్యరు, అది ఫ్యాన్స్కి సపరేట్ ఉంటుంది.
ఎందుకు చేయరు? ఎవరు చెప్పారు? వచ్చిన వాళ్ళు క్లీన్ చేయంటే చేయరు.
5,000 అడుగుతున్నారు క్లీనింగ్కి, చెప్పనా?
చెప్పు ఏమో.
5,000?
ఎందుకు ఫ్యాన్ దులుపుతున్నావు? ఫ్యాన్లు ఫ్యాన్ దులుపుతున్నావు ఎందుకు?
దులపొద్దా?
బుక్ చేసిన అన్నావు కదా.
ఫ్యాన్కి 100 రూపాయలు అడిగాడు తెలుసా అర్బన్ క్లాప్లని. ఆ ఫ్యాన్లు అంటే ఎక్కువ డస్ట్ ఉంటుంది, ఈ ఫ్యాన్ మనం వాడం, అంత డస్ట్ ఏం లేదు, దులిపేసుకుంటే అయిపోద్ది.
అన్ని ఫ్యాన్లు బుక్ చేసిలే కానీ ఒక్క ఫ్యాన్ గురించి ఆలోచిస్తున్నావా?
ఆస్తులు అడుగుతున్నారు మా వాళ్ళు అయితే.
ఆస్తులు అడుగుతారు ఒక ఫ్యాన్ గురించినా?
దీనికి అంత లేదు, అక్కడ వైట్ ఫ్యాన్లు కాబట్టి ఎక్కువ డస్ట్ పడుతుంది, దీనికి అంత లేదు చూడు కావాలంటే.
లేదనుకో మాకు ఏం చేసుకోవచ్చు, ఎందుకు అది తుడిచినా పైకి ఎక్కి తుడాలి.
ఎవరు ఎక్కుతప్పుడు నేను ఎక్కనా?
నువ్వు ఎక్కొద్దులే, వాళ్ళ చేత దులిపించేయచ్చు.
మళ్ళా నేను నార్మల్గా ఉంటే ఎక్కి క్లీన్ చేసేదాన్ని, ఎక్కలేక తలనొప్పని
ఇప్పుడు ఎక్కేస్తే ఎక్కేమంటే ఎక్కేస్తావేమో, ఎక్కే చేసే.
ఎక్కను. ఈ ఫ్యాన్ అంత లేదు మా వాళ్ళు ఎలాగో ఎల్లుండి వస్తారు కదా.
సర్లే, నేను దులుపుకుంటానులే, రా నువ్వురా.
ఏమొద్దు అయిపోయింది, నాతో పాటు తిరుగుతుంది.
చాలు చాలులే,
ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు, నా సీమంతం నీకు వచ్చినట్టుంది కష్టము.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
కష్టం వాళ్ళు చేసుకోవాలి కదా.
కాదు ఎవరినైనా పెట్టుకుంటే అయిపోద్దిగా.
మళ్ళీ వెనకాల మనకు కూడా ఉండాలి. అదేదో మనమే కొంచెం కొంచెం చేసుకుంటే పని అయిపోద్ది.
ఇంకా ఏం బ్యాలెన్స్ ఉంది?
ఇది అయిపోయిన కప్పులు కడిగేసాను. ఇది అయిపోతే ఆ ఎర్రలు క్లీన్ చేసి వదిలిపోద్ది.
ఫ్రిడ్జ్ నేను క్లీన్ చేసేస్తానులే.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ను ఇది నేను తీస్తాను, ఈ సెల్ఫ్. ఇవి ఆల్రెడీ చేసేసాను కాబట్టి.
ఇంకా ఏం అవసరం లేదు, తుడిసాను మొత్తం అన్నీ. ఇవాళ కూడా అయిపోతే ఇంక కిచెన్ కూడా వదిలిపోద్ది. ఈరోజు
ఏంటమ్మా ఎంత పొట్టిగున్నా?
పుట్టుగానే ఉన్నాను, మళ్ళీ పుట్టుకున్నావా అని అడుగుతున్నావు.
ఏమో అసలు చాలా పొట్టిగా కనిపిస్తున్నా. లక్కీగా నీ హైట్ రాలేదమ్మా, నేను వచ్చుంటే అందరూ నన్ను పొట్టి పొట్టి అనేవారు.
పోలీ మీ నా పోలికి నాది వచ్చినా కలర్ నాది వచ్చినా హైట్ మీ నాన్నది వచ్చావు కదా, చాలులే.
మన అదే అంటే అదృష్టం, లేదంటే అందరూ పొట్టి పొట్టి అని పిలిచేవారు నన్ను. ఇంకా
వస్తే ఏం చేస్తావా?
ఏం చేస్తావు, ఇంక గమ్మున మూసుకొని ఉంటావు, ఏం చేస్తాం.
కింద దిగితే కింద నేను క్లీన్ చేస్తా.
అమ్మా నువ్వు పక్కన కూర్చో, చేసి ఉంటే నాకు నీకు అలాగ అనిపిస్తుంది, నాకు బాగా నువ్వు వెళ్ళి కూర్చోలు.
నాకు భయం అవుతుంది, నువ్వు నిచ్చెన ఎక్కుతున్నావు కానీ పడిపోతావని.
నువ్వు నన్ను టెన్షన్ పెట్టి అలబెట్టేస్తున్నావు మధు, పో.
అమ్మా ఏమన్నంటే ఫీల్ అవుతావు, నేనేమో పని సులువు అవుతుందని చెప్పి ఇవన్నీ వెజిటేబుల్ కట్టర్ అన్నీ కొనేసి పెట్టాను, నువ్వేమో పైన స్టోర్ చేసి దీనికి మసంతా పట్టేలా చేసావు.
నాకు చాకుతో అలవాటు, దాంతో అలవాటు లేక పైన పడేసాను.
మరి అప్పుడు నేను అంతా కొని వేస్టే కదమ్మా. చూడు ఎంత ఎంత మురుకు. దీనికోసమా నేను కొనింది కొత్తది. ఒకసారైనా వాడావా?
అప్పుడప్పుడు వాడాను కానీ
అప్పుడప్పుడు వాడితే పైన ఎందుకు ఉంటుందమ్మా?
నాకు వర్కౌట్ అవ్వలే.
వర్కౌట్ అవ్వాలి ఇంగ్లీష్ మళ్ళా. చూడు నా చెయ్యి ఎంత మురుకుందో.
అని అనుకున్నామా.
ఒరే నీకేం పనిరా ఇక్కడ, ప్రశాంతంగా లోపల కూర్చోక ఏం అవసరం రా నీకు?
ఆడికి ఏసీ కావాలమ్మా. ఇప్పుడు ఏసీ ఎత్తే లోనికి వెళ్తాడు. అడుగు రియో ఏసీ ఏమన్నా
రియా వేసేస్తాను దా దా, ఏసీ ఆన్ చేస్తున్నాను దా రా.
వెళ్ళు, ఏసీ ఏసీ మధు వెళ్ళు పో రియో.
ఇంకో దా రిమోట్ ఏది?
నువ్వు ఆన్ చేయాలి కదా, రిమోట్ చూపింది వస్తాడు.
వీడికి ఇప్పుడు రిమోట్ చూపించి,
పోనానా రియో ఏసీ పో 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 గో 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 వెళ్ళు ఏసీ
మా వాడికి రిమోట్ ఏసీ పిచ్చి. ఇంకో దా దా నాన్న, ఏసీ ఆన్ చేస్తున్నా దా దా.
వెళ్ళు ఏసీ వేస్తున్నాను పో.
ఇంకో చూడు ఇదిగో దా ఆన్ చేసారా రా. ఆడికి అర్థమైంది ఏసీ ఉంటే లోపల ఉంటాను కదా నేనని.
ఆడి కథ ఇంకోటి ఉంది నీకు చెప్తా.
ఏంటి
అప్పుడు కూల్ వాటర్ కావాలి.
నేను దిగుతా, నేనేస్తాను నేనేస్తా ఉండు.
వద్దొద్దు వద్దులే దిగానులే. ఇప్పుడు వాడికి కూల్ వాటర్ వేస్తే
మా సార్ కూల్ వాటరే తాగుతారు.
ఇప్పుడు కూల్ వాటర్ అవుతాడు చూడు.
సార్ రియో సార్
వేస్తే వెళ్తాడు మాట.
మనమే ఉండలేకపోతున్నాం పాపం, ఆడు ఏముంటాడు మా.
ఇప్పుడు వాటర్ గురించి చూస్తున్నాను నేను మర్చిపోయాను. రా రియో రా రియో రా వాటర్ తాగుదా
ఏం చేస్తుంది?
కూల్ వాటర్
ఏం చేస్తుంది?
కూల్ వాటర్ కావాలి ఇప్పుడు.
రా రియో దా
బద్ధకం మళ్ళా ఎదవకి.
దా పో
తినాలన్నా బద్ధకమే, తాగాలన్నా బద్ధకమే.
సడన్ గా వీడియో తీస్తున్నావు ఎందుకు?
తాగేసి వాటర్ తాగేసానా
10 రోజులు ముందు చెప్పి తీనా నీకు వీడియో? 10 రోజులు ముందు చెప్పి తీనా వీడియో?
చూసావా?
సడన్ గా తీస్తున్నావు కదా అని.
అగో కూల్ వాటర్ వేస్తే తాగుతాడు, లేకపోతే అలా ఉంటాడు.
పాపమమ్మ. ప్యాంట్ చిరిగిపోయింది చూసుకున్నా వెనకాల.
మంచిదే కదా, స్టైల్ అది.
ఏమన్నా నేను వెళ్ళలేనన్నావు కదా, వచ్చాను.
ఇటు రాలేదు కదా,
అటు మంచం క్రాస్ ఉంది నాన్న, ఇక్కడికి రా. క్రాస్ ఉంది కాబట్టి అలా ఉంది.
నేను రాగా, నేను బక్కదాన్ని కదా, ఎక్కడికన్నా రాచ్చు.
నువ్వు బక్క పాపవి, నేనంటే కొంచెం బొద్దుగా ఉన్నాను కదా, అందులోనూ కడుపులో బేబీ ఉంది కదా. ఏం ఫంక్షన్ ఏమో కానీ, ఏం Cleaning ఏమో కానీ మెంటల్ వచ్చేస్తుంది అసలు. ఈ సీమంతం అయ్యే వరకు టెన్షనే టెన్షన్.
అక్కడ కనిపించే ఫొటోస్ ఉన్నాయి కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు. ఆ ఫస్ట్ ఫోటో అయితే అమ్మ నాన్నది మ్యారేజ్ ఫోటో. సెకండ్ది మా నా సెకండ్ది నా బర్త్డేది కదా, ఏది
Second birthday.
Second birthday ఇది. ఇదేమో నా ఫేవరెట్ బర్త్డే అంటే ఇదే అంట. ఇదేమో నా ఫిఫ్త్ బర్త్డే. ఇక్కడికైతే అమ్మ వచ్చేసింది, దూరేసింది లోపలికి.
నాన్న ఇక్కడ ఎంత వెంటిలేషన్ ఉందో చూడు, ఇట్రా వెలుగు బాగా వస్తుంది కదా కదా, ఇక్కడ బాగుంది వెంటిలేషన్.
ఎక్కడ?
ఈసారి ఈ విండో అన్నా తీయాలి మనము.
నీకు ఎందుకు వచ్చినాయి పాటలు? నీకేం చేస్తానని చెప్పాను కదా, నీ చేస్తే నచ్చదా నీకు?
నువ్వు సరిగ్గా చెయ్య,
అబ్బా చేయట్లేదు మరి. అదిగో అమ్మ చూసా
ఏం కాదులే కట్టాను.
ఏమంటారంటే చూడాలి అమ్మాయి చేత ఎలా పని చేద్దా నన్ను అనడానికా?
నిన్న మొన్న నువ్వే చేసావుగా
చేసిన ఆ లెక్క ఏర్పాటు, ఇప్పుడు నువ్వు చేసిన లెక్క ఏర్పాటు మామూలుగా ఉంటే పర్లేదు, చేసి నేను పట్టించుకోను.
అనుకున్న వాళ్ళు ఎట్లయినా
ఈ టైంలో నన్ను అనిపించడానికి మా తప్ప ఏముంది?
కర్టెన్స్ ఇస్తే
దులిపేసే అయిపోయిందా?
అయిపోయింది. కర్టెన్స్ ఇస్తే కర్టెన్స్ వేసేస్తాను.
సరే తీసుకో, ఒకసారి తుడిచేసి వేద్దాం. నీ సీమంతానికి నువ్వే రెడీ చేసుకుంటున్నామాట.
ఏం చేయాలి, ఎవరు చేస్తారు లేకపోతే.
నువ్వు నేను తప్పని చేసుకోవాలి, చెయ్యాలి, ఇంకెవరు చేస్తారే? ఆయన వద్దని చెప్తుంటే తరకానికి ఆయేసి చేస్తున్నావు. ఏటో స్లోగా దిగు, అలా ఎక్కి ఎక్కి ఎక్కేస్తాం, దులిపేయడం అంతే. చూడు రేపు పొద్దున ఈ వేడికి నాకు ఎంతమంది అని అంటా తెలుసా?
దేనికి మా ఏమంటారు మా?
ఒకప్పుడు మామూలుగా చేసింది లెక్క ఏర్పాటు మధు, ఇప్పుడు ఈ లెక్క ఏర్పాటు తెలుసా? చూడమ్మ కడుతున్నది ఎలా చేస్తున్నారు అమ్మ అంటారు. అనకుండా ఎవరుంటారు చెప్పు.
అనుకుంటే అనుకోని నష్టమే ఉంది, అనుకున్న వాళ్ళు ఏ రకంగా అయినా అనుకుంటారు. అమ్మా అయిపోయింది ఓపిక. ఏం క్లీనింగ్ ఏమో కానీ ఆ మాట అనకూడదు కానీ అయిపోయింది, ఓపిక అయితే లేదు. ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా అమ్మా?
నేను ఆ రూమ్ చదువుకోవాలి, నేను ఆ రూమ్ చదువుకోవాలి.
నీ రూమ్ ఒకటి ఉందా? సో ఈ రూమ్ అయితే అయిపోయింది. సో ఫైనల్లీ ఈ రూమ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇట్రా ఓపికే లేదు నాకైతే అసలు.
నా రూమ్ అయితే మంచం మీద ఎన్ని బట్టలు ఉన్నాయో అన్నీ మడతెట్టుకొని మళ్ళీ బెడ్షీట్ మార్చి ఇంకా చాలా తతంగా ఉంది.
అమ్మా మొత్తానికైతే ఇంకా హాల్లో కర్టెన్స్ ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయి. హాల్లో కర్టెన్స్ వేసేస్తే ఏంటి నువ్వు కూర్చో అమ్మా, పిల్లకి అందట్లేదు పాపము.
నువ్వు తీయకు, నేను తీస్తా కర్టెన్స్.
ఏం కూర్చోను చేస్తా, ఏం చేస్తున్నారని వచ్చాను ఇలాగా. నా పని ఉంది,
అయిపోయింది రూమ్ క్లీనింగ్ అయితే అయిపోయింది.
మా కర్టెన్స్ నేను తీస్తా,
తీసేసి వెయ్యాలి.
వేస్తా నేను.
కర్టెన్స్ హాల్లో కర్టెన్స్ వేసేస్తే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది క్లీనింగ్ అంతా అయిపోయింది.
నేను వేస్తా, నేను వేస్తా.
సో అమ్మా
వీడు ఒకడు ఉన్నాడు డబుల్ పని,
ఏం ఫంక్షన్ ఏమో కానీ సీరియస్లీ ఫంక్షన్ మాట దేవుడు ఎరుగును కానీ క్లీనింగ్ చేయాలంటే అసలు ఓపిక ఉండట్లేదు. అందులోనూ ఏం ఫంక్షన్ ఏమో కానీ సీరియస్లీ ఫంక్షన్ మాట దేవుడు ఎరుగును కానీ క్లీనింగ్ చేయాలంటే అసలు ఓపిక ఉండట్లేదు.
డబుల్ పని
అందులోనూ 1 వీక్ నుంచి అసలు రెస్టే లేదు నా బాడీకి అయితే, బాగా స్ట్రెయిన్ అయిపోతున్నా. ఈ సీమంతం అయిపోతే కొంచెము
ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది, ఎనీ టైం డెలివరీ కూడా అవ్వచ్చు. బాడీ అంతా వీక్ అయిపోతుంది, అసలు ఓపికే లేదు. మా కట్టేసేసేద్దమ్మా.
అయిపోయినాయి మధు, కొంచెం
అమ్మ నేను వేస్తా.
ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి మధు, ఫ్రిడ్జ్ కొంచెం క్లీన్ చేస్తున్నాను.
అమ్మ
ఏం వద్దులే మా, ఫ్రిడ్జ్ గిజ్జి ఎవరు చూస్తారు మా.
అమ్మ నేను చేస్తా, నేను కర్టెన్స్ వేస్తా ప్లీజ్. అమ్మ నేను కర్టెన్స్ వేస్తా.
సరే లే.
Subscribe now and press the bell icon. Never miss an update.